తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆటో కార్మికుల సమక్షంలో ఆర్డీఓకి వినతిపత్రం అందజేసిన జక్కంపూడి విజయలక్ష్మి. రోజువారీ కష్టార్జితంపై ఆధారపడి జీవిస్తున్న ఆటో కార్మికుల సమస్యలను కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి డిమాండ్ చేశారు. బుధవారం నాడు రాజమహేంద్రవరం ఆర్డీఓ కార్యాలయం నందు ఆటో కార్మికులు మరియు ఆటో యూనియన్ సభ్యులతో కలిసి నూతన బ్రేక్ విధానంలో ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని, వాటిని సవరించి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని జక్కంపూడి విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ, నేడు ఎంతో మంది ఆటోలను నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, జీవనాధారం కొనసాగిస్తున్నారని, అటువంటి పేద వర్గాల పట్ల పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సమంజసం కాదన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆటో, కారు డ్రైవర్ల సంక్షేమానికి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని, ఏటా వైఎస్ఆర్ వాహన మిత్ర పథకం ద్వారా 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ఆదుకోవడం జరిగిందన్నారు.
మనకి రవాణా సౌకర్యం ముఖ్యంగా ఆటో అయి ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ మారుమూల గ్రామాలకు వెళ్ళాలన్నా కూడా ఆటో లేకుండా వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వ బస్ సర్వీసు అన్ని చోట్లకి ఉండదు కాబట్టి ఆటోసే మనకి ప్రధాన రవాణా వాహనాలుగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే చాలామంది డిగ్రీలు చదువుకున్నారు ఈ ఆటో డ్రైవర్స్లో, చాలామంది పీజీలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. జీవనోపాధి కోసమని ఈ ఆటోలు నడుపుకునేటటువంటి పరిస్థితి, కుటుంబ పోషణ కోసం ఉంటుందని చెప్పేసి. గత ప్రభుత్వంలో ఆటో వారు ఓ రిప్రజెంటేషన్ చేసినప్పుడు రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నాం అన్నప్పుడు సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు ఇచ్చేటట్టు ఆ రోజున ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. అయితే ఈ రోజున ప్రభుత్వం ఆటో వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లేవు సరికదా, వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితుల్లో మామూలుగా ప్రైవేట్ యాజమాన్యాలని తీసుకొచ్చి ఆటో చెక్ చేయాలంటే వాళ్ళు ముందు పెడుతున్నారు. దీనివల్ల ఆటో డ్రైవర్స్ అందరూ కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. చాలామంది పాత ఆటోలు కొనుక్కుని వాళ్ళ కుటుంబ పోషణ చేసుకుంటూ ఉంటే వాటికి రిపేర్స్ చేయించాలి, నెక్స్ట్ ఏమో ఫైనాన్స్ కట్టుకోవాలి. వీటిలన్నిటితోటి ఇబ్బంది పడేటటువంటి ఆటో డ్రైవర్కి మళ్ళీ కొత్తగా ఈ రవాణా శాఖ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురైతే వాళ్ళ కుటుంబ పోషణ కష్టం అవడమే కాకుండా వాళ్ళు రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రైవేట్ యాజమాన్యానికి అప్పచెప్పాక వీళ్ళు బ్రేక్ వస్తే పలుమార్లు తిప్పుతున్నారు. పలుమార్లు తిప్పటం ఒక రకమైనటువంటి ఇబ్బంది అయితే, ఇంకో రకమైనటువంటి ఇబ్బంది ఏంటంటే వచ్చినప్పుడల్లా చిన్న తప్పున్నా కూడా అది రెక్టిఫై చేసుకు తెచ్చుకోమంటలేదు. 1,850 రూపాయలు చలానా కట్టమని చెప్పేసి ఎంతమ్మా 1860 రూపాయలు చలానా కట్టమని చెప్తున్నారు. ఎన్నిసార్లు వీళ్ళు 1860 చలానా కట్టగలుగుతారు? అది ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు బాగుపడటం కావాలా? ఆటో వారు మిమ్మల్ని ఉద్యోగాలు అడగలేదు. వాళ్ళ కుటుంబ పోషణ కోసం మేము రోడ్డు మీద ఆటో నడుపుకుంటాం, మాకు సరైనటువంటి సహాయ సహకారాలు అందించండి, మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి చెప్తున్నారు. ఇవాళ మనం ఆర్టీఓ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది పలు యూనియన్స్ వచ్చి. తర్వాత కార్యక్రమం ఏంటంటే, మీరు ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోకపోతే దశల వారీగా మేము ఉద్యమాన్ని నిర్వహించడానికి సన్నద్ధమవుతున్నాము. ప్రైవేటు వ్యక్తుల్లో చేతిలో ఈ వర్కర్స్ యొక్క భవితవ్యం నలిగిపోవడానికి వీలు లేదు అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ని కూడా గతంలో ఏ రకంగా ఉన్నాయో ఆ రకంగా వారికి సహాయ సహకారాలు అందే విధంగా చూడమని చెప్పేసి తెలియజేస్తున్నాం.